ఇంట్లో కానీ దేవ ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియోలో మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నవంబర్ పదిహేనవ తేదీ శుక్రవారం రోజున కార్తీక పౌర్ణమి పండుగనైతే జరుపుకుంటామండి. ఈ రోజున ఇంట్లో కానీ దేవాలయంలో కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి, పూజా విధానం, అలానే ఈ రోజు ఎటువంటి నియమాలు పాటించాలి, వాటి గురించి అయితే నేను తెలియజేస్తానండి. మన పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ పాటించవలసినటువంటి మూడు నియమాలండి. ఈ మూడు నియమాలు ఖచ్చితంగా పాటించడానికి ట్రై చేయండి. మొదటి నియమం వచ్చేసి వీలున్నంత వరకు ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి. ఈవినింగ్ కానివ్వండి, మార్నింగ్ కానివ్వండి, మీరు పూజ అయిన తర్వాతనే మీరు భోజనం అనేది చేయండి. లేదు మీరు ఉపవాసం ఉండగలను అని అనుకుంటే ఉపవాసం అనేది ఉండొచ్చండి. తర్వాత నియమం ఏంటంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున ప్రత్యేకంగా దీపదానం అనేది మనము బ్రాహ్మణులకి దానం చేయాలండి. ఈ దీపదానం అనేది చేయడం వలన మనకి స్వర్గ ప్రాప్తి అలానే అఖండ ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుందండి. మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా మనకి హరించుకుపోయి ముక్తి అనేది లభిస్తుందండి. తర్వాత మూడవ నియమం వచ్చేసి ఈ రోజున.